ம்ோத்துச்வர்க்கம் புரிண்டாய் மாத்தமந்தோ வாசல் திருவாதார் நாத்துழாய்மடி நாராயணனன் நம்மாள் போத்துறதையும்ண்ணியனால் பண்டனரனால் கூத்தீதுவாயுந்த கும்பகர்ணனம் போத்தமனக்கே பரயந்தல் தாந்தானோ ஆத்தமனந்தடையாய் அருங்கலமே తీర్థమాయ బ తెరివేయలోరెంబావాయ్ ఇక్కడ ఆమెను కూడా కలుపుకుని ఇంకొక గొల్లభామ ఇంటికి బయలుదేరారు అయితే వీటికి విశేషార్థాలు కూడా కొన్ని ఉన్నాయి దానిలో ఇక్కడి నుంచి కూడా మనకు అస్మద్చారు అయినటువంటి అస్మత్ పరమ అస్మత్పరమ గురుభిషో అస్మత్ అస్మత్పరమేష్టి గురుభిషో నమ అస్మత్ సర్వగురు నమ అంటే ఇక్కడి నుంచి లేపుతు లేపుతుందనేసి మనకు తెలుస్తూ ఉంది వీళ్ళందరూ కూడా ఒకరోజు మనం మొట్టమొదటగా ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోపికను లేపి వాళ్ళతో కలుసుకుని వీరి యొక్క కైంకర్యం అంటే ఏమిటి ధరుణమాస శ్రీవ్రతాన్ని ఆచరించాలని ప్రయత్నం చేస్తున్నారు దానిలో పది రోజు పదవ రోజు ఇక్కడి నుంచి కూడా ఆచార సంబంధమైనటువంటి ఆచార్యులని ప్రార్థన చేస్తున్నారు ప్రధానంగా దీనిలో ఏమిటంటే మనం ఏ కార్యక్రమం చేసిన అస్మద్గురుభ్యోన మహానర్షి మన ఆచార పురుషులు వాళ్ళకాచార్య పురుషులు వాళ్ళకాచార్య పురుషులు అట్లాగే భగవద్ రామానుజులు ఇటువంటి వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకుని ఏ కార్యక్రమమైనా మొదలు పెడతాం అందుకని ఈ యొక్క పాసురాలకి ఇక్కడ నుంచి అంటే ఎనిమిదవ పాసురం దగ్గర నుంచి పదహారు పాసురం దాకా ఆ తర్వాత ఇంకా నాలుగు పాసురాలు పదహారు నుంచి ఇంకా నాలుగు అంటే సుమారుగా కొన్ని పాసురాల వరకు మనకు భగవంతుణ్ణి లేపటానికి ఆచార్యుడి ద్వారా ప్రయత్నిస్తున్నట్లుగానే మనకు ఇది తెలుస్తోంది అసలు తిరుపావ అంటే తిరుమంత్ర చర్మమంత్ర ద్వయమంత్ర అన్నమాట మొత్తం దీనిలోనే ఉన్నది అనేసి మనకు తెలుస్తుంది అటువంటిది ఈరోజు లేపుతూ నోత్తు అంటే మంచి నోము నోచి సువర్గం పుగజింట సర్వభోగములు అనుభవించుచున్న అమ్మనాయ్ ఓ తల్లి అని ఎంత లేపనియూ లేవకుండా ఉన్నటువంటి వాసుల్ తిరువాదార్ వాకిటి తలుపు తెరవకపోయిన వారలను మార్తమంతారో శ్రమపడుచున్న మమ్మలను చూసి ఒక్కటైనను మాట్లాడవా ఉదయం ముచ్చాం నీ బాకటి ముందు నిలిచాం అనేక రకాలుగా నిండి పిలిచాం అయినా సరే నువ్వు నిద్ర లేవటం లేదు ఇదేమన్నా న్యాయమా అంటూ నా అర్థం తుడాయముడి దివ్య పరిమళమిళతమగస్ తులసీ వనమాదుచే అలంకరింపబడిన కేశవన్ పా కేశవన్ పాసము కలిగిన నారాయణన్ సాక్షాత్ శ్రీమన్నారాయణుడే అంటే మంచి తులసి దళాలుతో చేసి ఆ యొక్క మాలని మెడలో ధరించినటువంటి శ్రీమన్నారాయణుడినే నమ్మాలుబోత్తి సమాశ్రుడిలకు మనచే మంగళాశాసనం చేయబడిన వారై పరైదరవం నిచ్చు పుణ్యనాల్ సనాతన ధర్మస్వరూపుడకు శ్రీ రామునిచే పరం పరంటననాల్ పూర్వము యొక్క సమయములో కూర్త్వాజ్ యముని యొక్క వాయి నోటి ఎందు వీర్త త్రోయబడిన కుంభకరణం కుంభకర్ణుడు మునక్కుతో మునక్కుతోం నీకు దాసుడై పెరుంద పెద్ద నిద్ర తందానో నీకిచ్చిపోయిన ఆత్తత్తుడాయ్ అన్నల్ వడయాయ్ మితిమీరిన నిద్రగలె దానా నీ అరుంగలమే మాకు మాకు శిరోభూషణమైన దాన తీర్థమాయ్ తడబడక నిదానముగా బాగుగా మేల్కొని తిర తలుపు తెరుపు ఓర్ అసమానమైన ఎంపావై మన వ్రతము ఆయి మంగళాశాసన్మగా సిద్ధించను దీనిలో ఏం చెబుతున్నారంటే పూర్వకాలంలో శ్రీరామచంద్రుడి యొక్క అవతరించినటువంటి కాలంలో కుంభకర్ణుడు అనేటువంటి ఒక ఆయన ఉండేవాడు అతను యమసదనానికి చేరి ముందు నీకు ఆడి యొక్క నిద్రను ఇచ్చి వెళ్ళాడా నువ్వు కుంభకర్ణుడు నిద్రపోతున్నట్లు పోతున్నావు లేవకపోవటానికి గల కారణమేమి కాబట్టి వెంటనే లేచి మాతో కూడా ఓ రమ్ము చక్కగా తలుపులను తెరిచి మాతో రమ్ము అనేసి వేదాంత అర్థాలు ఏంటంటే ఇక్కడ ఇంతకు మునుపు మనం ఏదైతే చేశామో అది కాకుండా మనం మన మనస్సును ఉన్నామన్నమాట అది కూడా ముద్దు నిద్ర ఆ ముద్దు నిద్రపోతున్నటువంటి మనస్సుని భగవంతుడందు మళ్లించి ఆయనని ప్రార్థన చేస్తే మనకు అన్ని విధాలైనటువంటి కోరికలు నెరవేరుతాయి ఈ యొక్క వ్రతం నీ యొక్క రాకచే అద్భుతంగా కూడా కొనసాగుతుంది కాబట్టి నీ యొక్క ముద్దు నిద్రని ఆపేసి నువ్వు భగవత్ సంబంధం కలిగేటట్లుగా మాతో కలిసిరా అంటున్నారు అయితే నిద్ర అనేటువంటిది దేనికి అంటే ఇది పూర్తిగా తమోగుణ సంబంధమైనటువంటిది నిద్ర అనేటువంటి సమయంలో వాడికి ఏమి జరిగినా ఏమీ తెలియదు అట్లాగే నిద్రపోతున్నటువంటి వాడిని గురించి కూడా మన వాళ్ళు చాలా పెద్దగా చెప్పుకుంటూ వస్తాడు వాడు మొద్దు నిద్రపోతున్నాడు రా ఎన్నిసార్లు లేకపోయినా లేవట్లేదురా అని అటువంటి వాడు లేచి పరమాత్మని స్మరించినట్లయితే మొద్దు నిద్ర అంటే తమోగుణ సంబంధమైనటువంటిది ఏదైతే ఉంటుందో అది నాశనమైపోయి సాత్విక సంబంధమైనటువంటి సాత్వికమైనటువంటి వాళ్ళందరితో కలిసి స్వామిని ప్రార్థించినట్లయితే మనం చేసే ఈ మంగళకరమైనటువంటి వ్రతం పరిశుద్ధమవుతుంది పరిసమాప్తవుతుంది అనేసి చెబుతూ పదోపాసరాన్ని ముగిస్తున్నారు